వాళ్ళు కారు దిగేసి అయ్యో కారు. ఏమన్నా మళ్ళీ పెయింట్ చేయి.
మాకు ఇక్కడ విమానం దిగినట్టు, ఇక్కడ విమానం దిగినట్టు మళ్ళీ ఎక్కి ఎగిరినట్టు అనిపిస్తుంది సార్. మీరు త్వరగా ఏం చేస్తారు చేయండి. చాలా ఏళ్ళు అయిపోయింది ఇది వేసి సార్. చూడండి, 2019 అమర్నాథ్ మినిస్టర్ అప్పుడు.
అమర్నాథ్ రెడ్డి. అవును.
ఒరిజినల్ ప్రపోజల్ 9కే ఇక్కడ ఆమంచర్ల ఇది రెండు నడిచి
ఇవన్నీ నా చేత ఫౌండేషన్ పడాలండి, నాకు పడాలి.
ఫౌండేషన్
ఆల్రెడీ
ఇదే మళ్ళా నాయే.
మనది ఇది national highway sir. We come through this route sir. ఇట్లా వచ్చి ఇలా వచ్చి మనం somewhere corner. This is the entire land which has been 1400 అంటే 1397 acres sir. ఇదైతే దాంట్లో ఒక సుమారుగా 700 ఉన్నాయి సార్. సమ్మార్ కోర్టు సమ్ ఇంకా మన ఎక్స్ప్రెషన్ పే చేయలేదు. ఇది కాకుండా సార్, ఇంకా ఒకవేళ దిస్ ఇలా ఈ బిట్ ఫస్ట్ ఫేజ్ అనుకున్నాము. ఇంకొకవేళ అవసరమైతే
1379 is this area.
Total ఈ red colour bit sir.
13 side is clear.
అయితే పేమెంట్ చేసి కొద్దిగా తీసుకున్నాము. మిగిలిన దీనికి రకరకాల కొన్ని కోర్టు కేసులు ఉన్నాయి సార్. కొన్ని మనం పే ఇది ఫారెస్ట్ ల్యాండ్ సార్. ఇది ఒకవేళ ఎక్స్పాన్షన్ కావాలంటే అనదర్ 300 ఏకర్స్ కావాలంటే ఇది ఫారెస్ట్ సార్. ఇది కూడా ఇనిషియల్గా ఇంకా దాని తర్వాత ఏం అవ్వలేదు సార్. ఫారెస్ట్ 481.
దీని తర్వాత ఏం చేశారంటే దీన్ని కంప్లీట్ కట్ చేసి దీనికి వాడుకోవచ్చు అని.
హిల్.
ఇది మొత్తం కంప్లీట్ కట్ చేసి లెవెలింగ్.
రన్వే ఎన్ని కిలోమీటర్లు ఇది?
రన్వే 1.3 ఏదో ఉంది.
సార్, 1200 ఏకర్ ఉన్నది అయితే runway somewhere around 5500 meters అన్నట్టు అట్లా ఇట్లా వస్తుంది.
5 kilometers. Then only it comes under international.
Propose చేసి
మనకి ఇప్పుడు ల్యాండ్
అంటే ఇది ల్యాండ్ ఎక్విజిషన్ ప్లానే ఉంది సార్ మన దగ్గర.
ప్రాబ్లం ఉండేది ఈ ఒక్క రన్వే. దీన్ని చేసేస్తే మనం రన్వే వేసేయచ్చు.
ఈ బిట్ డీకేటీ ల్యాండ్ ఇది.
సార్, ఇది టోటల్ డిస్టెన్స్ 2.75 ఉండొచ్చు సార్, ఎందుకంటే
అదే, ఇది పెంచాలంటే అటువైపు లెవెలింగ్ చేసి తీసుకోవాల్సి ఉంది. అక్కడ
తర్వాత వాళ్ళు మొత్తం వచ్చి ఫీజిబిలిటీ రిపోర్ట్ అవన్నీ అయ్యాక రన్వే ఇటువైపు షిఫ్ట్ చేశారు. అప్పుడు కొంత యూటిలిటీస్ ప్రపోజ్ చేసి ఇది లేట్ అవుతుంది ఫారెస్ట్ ఇక్కడ ఇవి అనేటువంటి దీంతో దీన్ని ప్రపోజ్ చేశారు ఇమీడియట్గా ఇది వెళ్దామని.
ఆనంద్, మనకి రన్వే ఉంది.
3.1 kilometers 3.1 kilometers.
This is DKT land.
DKT land. DKT land, yes sir.
If you procure this, we can lay the runway immediately.
Yes sir.
ఇప్పుడు మీకు ఇది
We can use the all these parts as the commercial office.
commercial.
అయిపోయింది కదా.
అయిపోయిందా?
అయిపోయింది సార్.
695.
డీకేటీ ల్యాండ్ మొత్తం క్లియర్ అయింది సార్. జస్ట్ ఒక 125 acres plus ఒక 100 acres చిన్న చిన్న లిటిగేషన్స్ ఉన్నాయి సార్.
ఎక్కడ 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 ఉంది?
సార్ అంటే
అది ఎక్కడ?
ఆ పెండింగ్ ఉన్నది ఎక్కడ? ఏ బిట్లో ఉంది?
సార్ దీంట్లో కొన్ని
Sir, డీకేటీలో ఒక 13 ఏకర్స్ సార్, సిజిఎఫ్ఎస్లో ఒక 87 acre, AW CGFS is this sir.
మేము అడిగేది RDO గారు, ఈ స్ట్రైట్ దీనికి
sir sir sir
రన్వేకు సంబంధించినంత వరకు.
ఈ రన్వేకి సంబంధించింది ఇది.
ఎస్ సార్.
ఇది ఎంత పెండింగ్ ఉంది మీ దగ్గర?
ఇది ఈ 1 by 1 ఈ బ్లూ కలర్ ఏదైతే ఉందో సార్, ఇది పెండింగ్ ఉంది సార్.
లేని క్లియర్ అయిందా?
ఇది పెండింగ్ ఉంది.
అప్పుడు లీజ్ ఇచ్చారని చెప్పి వీళ్ళు కోర్టుకి వెళ్ళి ఉన్నారు సార్. సమ్వేర్ అరౌండ్ ఒక 28 OS cases pending ఉన్నాయి సార్.
సివిల్ కోర్టులో ఉంది
సివిల్ కోర్టులో ఉంది, కానీ స్టే అయితే ఏమీ లేవు. There is no
లేదు కదా.
యాక్చువల్లీ
stay as
లేదు,
హైకోర్టుకి వెళ్ళారు sir.
of now, there is no stay.
లేదు, కోర్టుకు వెళ్ళారు.
దానికి ఆ ల్యాండ్ లీజ్ దేనికి ఇచ్చారు?
సార్ ఓన్లీ ఆ యొక్క ఈ బొగ్గు చేసుకోవడానికి, పశువులు మేపుకోవడానికి ఇచ్చారు సార్ 1970sలో.
BKT కాదు సార్, సిజిఎఫ్ఎస్ కాదు. అంటే లోకల్గా అప్పుడప్పుడు లీజ్ ఇచ్చారని వాళ్ళు అంటున్నారు సార్.
వాళ్ళు వాళ్ళు ఒకరినొకరు అమ్ముకోవడాలు చేసుకుని ఒక పెద్ద మనిషి కొన్నాడు సార్. దాదాపు 200 ఎకర్స్ దాకా.
దాంట్లో కూడా పర్సన్ అంటే ఆల్రెడీ లీజ్ ఇచ్చిన వాళ్ళు కాకుండా సార్.
సోమిరెడ్డి గారు, నారాయణ గారు అందరం కూర్చున్నాము. ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే land owner out of the court percentage settle చేశారు. ఆ 60-40 70-13లో సెట్ కాలేదు. తర్వాత ఇంక ఈ 5 ఇయర్స్ మళ్ళీ వేరే ఎంటర్ అయ్యారు.
సీరియస్గా మళ్ళీ 5 ఇయర్స్ తర్వాత.
This is the bit which is under revision. ఒక్కసారి 2000 ఇది కూడా రిజర్వ్.
ఇది కూడా రిజర్వ్ ఫారెస్ట్
ఇదంతా ఫారెస్ట్ సార్, ఇదంతా ఫారెస్ట్ సార్.
ఇది. ఇక్కడ కూడా ఉంది దగ్గర.
అంటే దీంట్లో ఏమంటే సార్, 2000 ఒక స్టేజ్ వరకు నడిచింది.
లాకింగ్.
అంటే ఎక్స్ నెల్లూరు కలెక్టరే అప్పుడు మన అనంతరామ్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ ఫారెస్ట్ ఉన్నారు. దాంతో అంతా ఒక దీనికి ఏమేమి అక్వైర్ చేయొచ్చు ఇది అనేది.
10 ఏళ్ల క్రితం వచ్చేది నెల్లూరు.
అప్పుడు కూడా ఇది లేచిపోయి ఉండేది. ఆ పాత రికార్డు, ఇలా మీటింగ్ రికార్డ్స్ అన్ని తీసుకొని సీఎం ముందు పెట్టారు.
మన నెల్లూరు టు పొదలకూరు రోడ్డు ఆమంచర్ల.
ఏనన్నా?
సార్.
జై శ్రీరామ్.